వందేమాతర గీతం భారత స్వాతంత్రానికి ప్రేరణగా, ఐక్యత, దేశభక్తి భావానికి శాశ్వత ప్రతీకగా నిలిచిందని జిల్లా కలెక్టర్ బి.యం. సంతోష్ అన్నారు. ఐడిఓసి సమావేశ మందిరంలో మహాకవి బంకిం చంద్ర చటర్జీ రచించిన వందేమాతరం జాతీయ గీతానికి నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా వందేమాతరం సామూహిక గీతాలాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వందేమాతర గీతం కేవలం ఒక పాట మాత్రమే కాదు, అది భారత స్వాతంత్ర ఉద్యమానికి ఆత్మగా నిలిచిన చారిత్రాత్మక ప్రేరణ గీతం అని అన్నారు. ఈ గీతం భారతీయుల్లో జాతీయ చైతన్యాన్ని, దేశభక్తిని, త్యాగ స్ఫూర్తిని మేల్కొల్పిందని, ఇప్పటికీ మనకు ఐక్యతా భావం, దేశభక్తిని గుర్తు చేస్తుందని పేర్కొన్నారు. బంకిం చంద్ర చటర్జీ పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో రచించిన ఈ గీతం స్వాతంత్ర సమర కాలంలో లక్షలాది భారతీయుల గుండెల్లో జాతీయ చైతన్యాన్ని నింపిందని తెలిపారు. ప్రతి పౌరుడు తన దేశం పట్ల ఉన్న బాధ్యతను గుర్తించేందుకు ఇలాంటి సామూహిక కార్యక్రమాలను చేపట్టడం అభినందనీయమని తెలిపారు.
ఈరోజు నూట యాభైవ వందేమాతరం దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసి ఇప్పుడు వందేమాతర గీతం ఆలాపన ఉంటుంది. మనమందరం సామూహికంగా ఆలాపించాల్సిందిగా కోరుతున్నాం.